నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు jsshastri గారు. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు చాలామంది వ్యాపారాలు మొదలు పెడుతున్నారు వ్యాపార అభివృద్ధి కోసం. అలాగే వ్యాపార సమస్యలు ఉన్న వారికి, కొత్తగా ప్రారంభించే వాళ్ళకైనా అమావాస్య రోజు వ్యాపార అభివృద్ధి కోసం చేసుకోవాల్సిన పూజలు లేదా పాటించాల్సిన విధి విధానాలు, ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి ఈ వ్యాపార అభివృద్ధి కోసం. అమావాస్య రోజు, పర్టికులర్గా అమావాస్య రోజు ఏదైనా వ్యాపార అభివృద్ధి కోసం పూజలు చేసుకోవచ్చా? ఏదైనా ఒక మంచి రెమెడీ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనకు అమావాస్యలు చాలా విశేషమైంది. ఎందుకంటే ఈ అమావాస్య రోజులు కనుక మనకి ఏదైనా కుంటుపడిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, లాభాలు లేకపోవటం వ్యాపారంలో కానీ, ఇంట్లో ఏమైనా అసమానతలు ఉండటము, అంటే సరిగ్గా ఉండకపోవటం, అటువంటివన్నీ చేస్తాం. గుమ్మడికాయలు కట్టడం, గుమ్మడికాయలు తీయటం, ఇవన్నీ కూడా సహజంగా చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ యొక్క అమావాస్య అనే దానికి వస్తే మరి ఏం చేయాలండి అంటే, ఎండు మిరపకాయలు ఒక 3 తీసుకొని, మళ్ళీ దోసిట్లో 2 నిమ్మకాయలు తీసుకొని, ఈ ఓం సూర్యదేవాయ నమః అని కానీ, హం హనుమతే నమః అని కానీ దోసిట్లో తీసుకొని, వీటిని ఏం చేయాలంటే దోసిట్లో తీసుకున్న తర్వాత దానికి ముందర చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే 7 పోగుల దారం తీసుకోవాలి. 7 పోగుల దారం తీసుకొని 7 పోగుల దారాన్ని శుభ్రంగా సింధూరం రాసేసి 7 పోగుల దానికి రాసిన తర్వాత నెమ్మదిగా మంత్రం ఓం సూర్యదేవాయ నమః అని కానీ, లేదా హం హనుమతే నమః అని కానీ చెప్పి ఈ ఎండుమిరపకాయల్ని ప్లస్ ఈ నిమ్మకాయల్ని మంచిగా జత చేసి మనం ఈ వీటిని ఏం చేయాలంటే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి మీకు తోచిన విధంగా దుర్గా అష్టోత్తరం చేసేసి పూజ చేసుకొని దానికి ఆ అష్టోత్తర పూజ అయిన తర్వాత రాత్రి సమయంలో, అమావాస్య రాత్రి సమయంలో ఉన్నప్పుడు మంచి సమయాన్ని చూసుకొని రాత్రి, లేదా మనం కొట్టు కట్టేసే టైం కానీ, ఆ కొట్టు బంద్ చేసే టైంలో కానీ, అది షాపు బంద్ చేసేస్తాం కదా, ఆ సమయంలో ఈ దారాన్ని తీసుకొని, కట్టినటువంటి దారాన్ని మళ్ళీ శుభ్రంగా అమ్మవారికి దండం పెట్టుకొని దాన్ని తీసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కాళ్ళు చేతులు కడుక్కో, ఎందుకంటే మనం అక్కడ ఉంటాం కదా క్యాష్ దగ్గర, కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఈ దారాన్ని తీసుకొని కట్టినటువంటి దారాన్ని మళ్ళీ గుమ్మానికి ముందర కట్టాలి. 7 ముళ్ళు, దానికి 7 ముళ్ళు వేయాలమ్మా. ఇవి గుచ్చిన తర్వాత 7 ముళ్ళు కూడా ఉంటాయి. అంటే గుచ్చక ముందర ముళ్ళు వేసినా పర్వాలేదు, గుచ్చుతూ ముళ్ళు వేసినా పర్వాలేదు. గుచ్చేసి 7 ముళ్ళు ప్లస్ ఇవి ఒక 3 ఎండుమిరపకాయలు, 2 నిమ్మకాయలు మంచిగా చేసేసిన తర్వాత వాటి కూడా బొట్టు పెట్టేసి పైన కట్టేయాలి. పైన కట్టి మళ్ళీ ఎదురు చూడకుండా, మళ్ళీ దాన్ని వెనకాల చూడకుండా వెళ్ళిపోవాలి. అమావాస్య రోజు చేస్తే కనుక ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది ఆ యొక్క దుర్గా అనుగ్రహంతో. ఇలా చేయటం వల్ల ఇంకా అమావాస్య రోజు నిమ్మకాయలు కట్ చేసేసి గుమ్మానికి అటు ఇటు కర్పూరం వెలిగించేసేసి ఎదురు చూడకుండా వెళ్ళిపోవాలి. ఇలా చేయటం వల్ల అమావాస్య రోజు మన మీద ఉండేటువంటి ఈ నరఘోష కానీ, మన ముందే వ్యాపారంలో కుంటుపడినటువంటి వ్యాపారం కానీ వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రెమెడీ పాటించినట్లయితే సత్ఫలితాలు వాళ్ళకి వ్యాపారంలో ఖచ్చితంగా ఈ యొక్క వ్యాపారం సజావుగా సాగి లాభాలు గణిస్తారు లక్ష్మీ అనుగ్రహం వల్ల.
సో చూశారు కదండి, గురుగారు చెప్పిన remedies ని ఏ అమావాస్య రోజైనా పాటించి మీ వ్యాపార సమస్యల్ని తొలగించుకోండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.